శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర ఆలయంలో కొలువుదీరిన నాగదేవతకు భక్తులు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా పట్టణంలోని సాయిబాబా ఆలయంలో ఉన్న పుట్ట వద్ద తెల్లవారుజాము నుంచి మహిళలు పుట్టలో పాలు పోసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అలాగే భగవంతరావు నగర్లోని గాయత్రీమాత ఆలయంలో కూడా నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమి రోజున నాగదేవతకు పూజ చేసి అష్టైశ్వర్యాలతో పాటు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ పూజలు చేశారు.
నువ్వు కానీ వెనక పాపం నిలబడ్డారు.
ఎంతగానో చెప్పాలి.
ఇక్కడ రావడం మాకు సెంటిమెంట్ అన్నట్టు. ఇక్కడికి వస్తే అన్ని కోరికలు తీరుతాయని మా నమ్మకంతో మార్నింగ్ లేచి పని చేసేసుకొని పాలు, కొబ్బరికాయ, పూలు, పండ్లు అన్నీ తీసుకొని వచ్చేస్తాము. వచ్చి ఇక్కడ పూజ చేసుకొని వెళ్తాము. అయితే ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు నాగపడగలు అవి ఇవి కూడా వేస్తారు. మేము పిండితో చేసిన నాగపడగలు తీసుకొని వచ్చి వేసి దండం పెట్టుకొని వెళ్తాం. ఇక ఇక్కడికి వస్తే సర్పదోషాలు అవి ఇవన్నీ తొలగుతాయని మా నమ్మకం. అట్లా వచ్చి పూజ చేసుకొని వెళ్తాము. ప్రతి సంవత్సరం ఇట్లనే వస్తాం ఇక.
ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజు పొద్దుగాల లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ పుట్ట దగ్గరికి వస్తాము. పాలు, పండ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ, వెండి కానీ బంగారంతో కానీ చేసిన ఈ నాగపడిగలు, లేదంటే పిండితో చేసిన అయినా పట్టుకొని వస్తాము. ఏదైనా సర్పదోషాలు ఉంటే పోవాలని చెప్పేసి మొక్కుకున్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకుంటారు. మేమైతే ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ పోసుకొని పోతాము. ఇక్కడ మళ్ళీ కొన్ని పాలు ఉంచుకొని ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంట్లో ఉన్న వాళ్ళకి కళ్ళు కడుగుతాము. ఏంటంటే కళ్ళ దోషాలు ఏమీ రాకుండా దేవుడు చూసుకుంటాడని మా నమ్మకం. తర్వాత మట్టి తీసుకెళ్ళి చెవులకు కానీ, గొంతుకు కానీ, కళ్ళకు కానీ అన్నిటికీ రాస్తాము. పిల్లలకి, పెద్దవాళ్ళకి. వాళ్ళు రారు కాబట్టి ఇంటికే తీసుకెళ్ళి రాస్తాము. ప్రతి సంవత్సరం ఇట్లా వస్తాము. ఏదైనా సర్పదోషాలు ఉన్నా పోతాయి.
మేము ప్రతిసారి వస్తాము, చేసుకుంటాము. కోరిన కోరికలు నెరవేరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం నాగుల పంచమి చేసుకుంటాం.
vemulawada పట్టణంలో గల భవంత్ర నగర్ కాలనీలో గాయత్రి మాత temple లో ఉన్న నాగేంద్ర స్వామికి పాలాభిషేకం చేయడం జరిగింది. నాగుల పంచమి సందర్భంగా vemulawada పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నాగేంద్రుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
నాగదేవత ఆ తల్లి అందరినీ ఆశీర్వదించి చల్లంగా కాపాడాలని దీవించు తల్లి అని కోరుకొని పాలు అభిషేకం చేసినాము.
చేయడం జరిగింది.
అమ్మ దీవించు.